Welcome to triple R news.
మండల స్థాయి క్రీడలను మూడు రోజుల పాటు నిర్వహించడం ఎంతో గొప్ప విషయమని ఐడీసీఎంఎస్ చైర్మన్ తారాచంద్ నాయక్ అన్నారు. ఈ క్రీడలను నిర్వహించిన గ్రామ కమిటీ సభ్యులకు మరియు ఉపాధ్యాయులకు, పీఈటీలకు ఆయన అభినందనలు తెలిపారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం దుబ్బాక ప్రభుత్వ పాఠశాలలో గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో అరవై ఎనిమిదవ విద్యార్థుల మండల స్థాయి క్రీడలు మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. వాలీబాల్, ఖోఖో, కబడ్డీ పోటీలు నిర్వహించగా మండలంలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు చెందిన విద్యార్థులు క్రీడల్లో పాల్గొని తమ సత్తా చాటారు. నేడు క్రీడల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు. కార్యక్రమానికి ఐడీసీఎంఎస్ చైర్మన్ తారాచంద్ ముఖ్య అతిథిగా పాల్గొని విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూడు రోజుల పాటు మండల స్థాయి పోటీలు నిర్వహించడం ఎంతో గొప్ప విషయమని ఈ సందర్భంగా దుబ్బాక గ్రామ కమిటీ సభ్యులకు అభినందనలు తెలిపారు. ఈ క్రీడలకు ఆర్థిక సహాయము మరియు చేయూతనిచ్చిన ప్రతి ఒక్కరికి సన్మానించి మెమంటోలను అందించారు. ఈ సందర్భంగా గ్రామాభివృద్ధి కమిటీ అధ్యక్షుడు వినోద్ మాట్లాడుతూ తమ గ్రామంలో మూడు రోజుల పాటు క్రీడలను నిర్వహించేందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఆయా గ్రామాల మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులు, ఉపాధ్యాయులు, దుబ్బాక గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
టీడీసీ సభ్యులందరికీ, అధ్యక్షుల వారితో సహా సభ్యులందరికీ మరియు ఈ వేదిక మీద ఉన్నటువంటి మరి అధ్యక్షుల వారితో సహా సభ్యులందరికీ మరియు ఈ వేదిక మీద ఉన్నటువంటి మన మండలంలో ఉన్నటువంటి అన్ని ఉపాధ్యాయ.
పిల్లలకు ఆ- ఆటలు నిర్వహించడంలో రాత్రి హైదరాబాద్ నుండి వచ్చే వరకు రాత్రి నాలుగైనా కూడా మళ్ళా తెల్లారి ఆరు గంటలకి ఇక్కడ ఉండి విద్యార్థులకు మరి క్రీడ అట్లాగే ప్రతి కార్యక్రమంలో నేను సైతం అంటూ దర్పల్లి కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు గరంజ్యోతి మేడం గారిని.
వీడీసీ సభ్యులు ఇరవై ఎనిమిది మంది నిరంతరంగా మూడు రోజులు కష్టపడి mandal level three days sports మీట్ను conduct చేసి వారు చందలు వసూలు చేసి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మరి వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి మరి నన్ను పిలిచి ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు మరి వీడీసీకి, ఇక్కడ ఉన్నటువంటి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, పాఠశాల ఉపాధ్యాయ బృందానికి మరి నేను దీన్ని అదృష్టంగా భావిస్తూ మీ మధ్యలో ఈ సాయంత్రం వేళ మరి వచ్చి మాట్లాడుతున్నందుకు మరి ముందు కూర్చున్నటువంటి నా చిన్నారి తల్లులకు, మా చిన్నారులకు, మరి ఈ గ్రామ పెద్దలకు, ఈ గ్రామ యువకులకు, మరి ఈ మండలంలోని హై స్కూల్ నుంచి వచ్చేసినటువంటి ఉపాధ్యాయ బృందానికి, మరి పత్రికా సోదరులకు, మరి ఆర్గనైజర్స్కు, మరి నాతో ఇక్కడ ఉన్నటువంటి వేదికను పంచుకుంటున్నటువంటి పెద్దలందరికీ, మరి ఆర్గనైజర్స్కు, పీటీలకు అందరికీ పేరు పేరున మరి నేను నమస్సుమంజలి తెలియజేస్తూ, మరి ఇవాళ మరి ఈ మూడు రోజుల పండుగ వాతావరణం, ఇప్పుడు ఇందాకే దర్పల్లి వర్సెస్ దుబ్బాక్ కాబట్టి జూనియర్ సీనియర్ అనుకో, జూనియర్ అనుకో వాళ్ళు కాంపిటేటివ్ మూడ్లో నేను గెలవాలనే ఉద్దేశంతోనే ఆడడం జరిగింది. మరి ఆటలైనా, ఏ వ్యాపారమైనా, రాజకీయమైనా, ఏదైనా పట్టుదలతో కష్టపడి మనం పోరాటం చేస్తేనే మరి గెలిస్తేనే దాంట్లో తృప్తి ఉంటుంది. మరి ఇవాళ గెలుపు ఓటములు సహజం ఏ రంగంలోనైనా. మరి ఇవాళ ఓటమి అనేది గెలుపుకు నాంది. గెలిచిన వాళ్ళు నేనేదో గెలిచానని అబ్బరపోవడం కాదు, రేపు ఖచ్చితంగా ఓడిపోతారు. గెలవని వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు ఖచ్చితంగా గెలుస్తానే పట్టుదలతో కసితో ఉంటారు. అది ఒక్కసారి ఓడి ముందుకెళ్ళాలి. కాబట్టి నేను ఒకటే కోరుతున్నాను, ఈ దేశం భారతదేశం, విశాలమైన భారతదేశం. మరి ఈ భారతదేశం మీ అందరి వైపు చూస్తా ఉంది. ఈ సమాజము ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అభివృద్ధి చెందాలంటే మరి మీరందరూ కష్టపడి చదవవలసిన అవసరం ఉంది. ఇప్పుడు ఏ పాటల ఈ ఆటలు అయితే ఏ విధంగా స్పోర్ట్స్ మీట్లో కష్టపడి మీరు గెలుపు కోసం కృషి చేశారో, అదేవిధంగా ఈ చదువులో కూడా మీరు గట్టి పట్టుదలతో చదువుకొని మన సమాజ అభివృద్ధి కోసం మన కుటుంబము, మన గ్రా.
మనం ప్రతి సంవత్సరం పండుగలు జరుపుకుంటాం. దసరా, దీపావళి, బొడ్డెమ్మ ఇలాంటి పండుగలు ఎన్నో జరుపుకుంటాం. కానీ ఈరోజు మన దుబ్బాకలో చాలా పెద్ద పండుగగా మూడు రోజుల పాటు పన్నెండు, పదమూడు, పద్నాలుగు మూడు రోజుల పాటు చాలా ఆ పండుగల కంటే ముఖ్యమైన పండుగగా ఈరోజు మన దుబ్బాకలో చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీనికి ఈరోజు ఈ టోర్నమెంట్లో భాగంగా మన దుబ్బాక గ్రామానికి అతిథులుగా విచ్చేసినటువంటి మన ఐడిసిఎంఎస్ తారాచంద్ నాయక్ గారికి, అలాగే మన ఎంఈఓ సార్ గారికి, అలాగే ఇక్కడ మన పెద్ద ఉపాధ్యాయులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమం జరపడానికి మేము చాలా దీని గురించి ప్రయత్నం చేయడం జరిగింది. ఇంకో విషయం, ఇది మేము చేయాలంటే మా వీడీసీ ద్వారానే కాకుండా మా గ్రామ ప్రజలందరూ కూడా మాకు తోడుగా ఉండి ప్రతి ఒక్కరూ వారికి తోచినంతగా సాయం చేశారు. వారు చేసిన వారి పేర్లు కూడా చెప్తాను కొంచెం.